కాబట్టి మన ధర్మం అంటే ఏమిటి, మన మతం అంటే ఏమిటి, మన గ్రంథం అంటే ఏమిటి అనేది మనం తెలుసుకోవాలా. ఈరోజు మనందరముగా హిందువులుగా పుట్టాం. ఎంతమంది హిందువుల ఇండ్లలో, ఎంతమంది హిందువుల ఒడిలో, ఎంతమంది హిందువుల గుడిలో భగవద్గీత ఉంది? ఈరోజు మనందరం పిల్లలకి టీవీలు చూపిస్తున్నాం, మనందరం పిల్లలకి మొబైల్ ఇస్తున్నాం. నెట్వర్క్ చూస్తే అన్నీ దొరుకుతాయి. మనం మొబైల్ నెట్వర్క్ ఓపెన్ చేస్తే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి దొరుకుతుంది మిత్రులారా, ఒక్క సంస్కారం తప్ప. ఆ సంస్కారం కేవలం భగవద్గీతలో మాత్రమే దొరుకుతుంది పుష్కలంగా. ఒకప్పుడు టీవీ చూస్తే ఇంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు పదును పెట్టి విషయాలు చూపించేవారు. ఈరోజు టీవీ చూస్తే జననేంద్రియాలకు పదును పెట్టే విషయాలు చూపిస్తున్నారు మిత్రులారా. ఇంటి దగ్గర టీవీ కుటుంబాలతో చూస్తున్నారు, పిల్లలుంటారు, పెద్దలుంటారు అని జ్ఞానం ఎవరికీ లేదు, అంతా వ్యాపారమే. కాబట్టి ఈరోజు మనం మన పిల్లలందరినీ జంతువులు పెంచినట్టుగా పెంచాలి మిత్రులారా. ఎందుకంటే ఏ పిల్లవాడు మన ఇంటిలో ఉంటాడో ఆ ఇంట్లో మన ఇంటిలో ఉన్నంత వరకే మన పిల్లవాడు. బయటికి వెళితే సమాజం. నా ఇష్టం వచ్చినట్టుగా పెంచుతానంటే రేపొద్దు సమాజానికి హాని జరగవచ్చు. కాబట్టి పిల్లలు చూడండి, మనం స్కూల్కి వెళ్తాం, నా పిల్లోడు ఫలానా మార్కులు, ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చాయి, తెలుగులో ఎన్ని మార్కులు వచ్చాయి, మ్యాథ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి అని అడుగుతున్నాం. నా కొడుకు ప్రవర్తన ఎలాగుందనేది మనం అడగడం లేదు. నా కొడుకు యొక్క బాగోగులు ఎలాగున్నాయి, నా కొడుకు యొక్క చూడండి, కొడుకు చెడిపోతే తండ్రిది బాధ్యత, కూతురు చెడిపోతే తల్లిది బాధ్యత, శిష్యుడు చెడిపోతే గురువు బాధ్యత. కాబట్టి పిల్లల్ని మనం ఎంతో అద్భుతంగా పెంచితే వాడు ఒక అత్యధికమైనటువంటి ఒక స్థానానికి ఎదిగిపోతే ప్రపంచం ఏమంటుందో తెలుసా? ఇలాంటి మహాత్ముడి ఏ తల్లిరా కన్నదని అంటారు. అదే వాడు పాడైపోతే ఎవర్రా ఈ కన్నది ఇలాంటి వాడిని అని అంటారు. కాబట్టి పిల్లల్ని తీర్చిదిద్దేవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది మిత్రులారా. కాబట్టి మనందరం ఒక మాట అంటాం, ధర్మమే రక్షిస్తుంది, ధర్మమే రక్షిస్తుంది, ధర్మమే రక్షిస్తుంది అని అంటుంటాం. నిజంగా ధర్మం రక్షిస్తుందా? ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది, అంతేగాని ధర్మం నిన్ను రక్షించదు. ఒకసారి మనం ద్వాపరయుగములో పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగినప్పుడు కౌరవులు ఉన్నటువంటి భీష్మ పితామహుడిని ఒకసారి మనం చూసుకుందాం.
ఆయనకి స్వచ్ఛంద మరణం ఉన్నప్పటికీ కూడా 58 రోజులు అంపశయ్య మీద ఉండవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది మిత్రులారా? ఆ రోజు వస్త్రాపహరణం జరిగినప్పుడు దానిని నిరోధించగలగనటువంటి సమర్థత ఉండి కూడా నిరోధించకపోవడం వలన ధర్మం అనేటటువంటిది చాలా సూక్ష్మమైనటువంటిది. అందుకు ఆ ధర్మాత్ముడుకు కూడా ధర్మం తప్పాడు కనుక 58 రోజులు అంపశయ్య మీద ఉండవలసిన పరిస్థితి వచ్చింది. మహాభారతంలో దుర్యోధను చూసుకోండి. 126 సంవత్సరాల ఆయుస్సున్నటువంటి దుర్యోధనుడు ధర్మం పక్షాన నిలబడకపోవడం వలన 84 సంవత్సరాలకి పతనమైపోయాడు. పాండవులకి కౌరవులకి యుద్ధం నేర్పినటువంటి ద్రోణాచార్యుడు ధర్మం తప్పిపోయినందువలన పతనమైపోయాడు. అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చినటువంటి కర్ణుడు ధర్మం తప్పినందువల్ల యుద్ధములో నిరాశ్రుడిగా మిగిలిపోయాడు. కాబట్టి ధర్మం మిమ్మల్ని రక్షించదు, ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది మిత్రులారా. చూడండి, కృతయుగంలో ప్రహ్లాదుడు నారాయణ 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 అనేవాడు. నారాయణ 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 అంటే నేనున్నాను అని నమ్మినటువంటి భక్తుడు ఈ భూమి మీద ఉన్నాడు అంటే భగవంతుడే వచ్చేస్తాడు. నారాయణ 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 అని నమ్మినందువలన అహోబిల క్షేత్రంలో ఒక స్తంభము నుండి వచ్చాడు భగవంతుడు, హిరణ్యాక్షుడిని చంపాడు. కృతయుగం అయిపోయిన తర్వాత ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగంలో రాముడి యొక్క భార్య సీతమ్మను రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతే ధర్మమే రక్షిస్తుందని రాముడు గుమ్మం ముందు చేతులు కొట్టుకొని సీత వచ్చేస్తుందని ఎదురు చూడలే. ధర్మయుద్ధం ప్రకటించాడు మిత్రులారా. ఆ ధర్మయుద్ధంలో అఖండ వానర సైన్యం తోడయింది. ఆ యుద్ధంలో రాముడికి సైతం బాణాలు తగిలాయి, రక్తమోడాడు, బాధను అనుభవించాడు, ధర్మయుద్ధం చేశాడు, ఆ ధర్మంలో గెలిచాడు. ద్వాపరయుగం అయిపోయిన తర్వాత కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగంలో కౌరవులకి పాండవులకి యుద్ధం. ఈ కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగినప్పుడు ధర్మం ఎటువైపు ఉందని భగవంతుడు చూశాడు. నేను భగవంతుడిని కదా అని శ్రీకృష్ణ పరమాత్మ చేతులు కట్టుకుని ముడుచుకుని చూడలేదు, యుద్ధాన్ని చూడలేదు. ధర్మం ఎటువైపు ఉందని చూశాడు, ధర్మము పాండవుల వైపు ఉందని చూశాడు. అర్జునికి రథసారథ్యం వహించాడు, ధర్మయుద్ధం ప్రకటించాడు. ఆ రకంగా యుద్ధం చేశారు, ధర్మం గెలిచింది.
ఈరోజు మనందరం కలియుగములో ఉన్నాం. ప్రతి ఒక్క మనిషి మెదడులో మంచికి చెడుకి యుద్ధం జరుగుతూనే ఉంది. మన లోపల అంతర్మదనం మనం పడుతూనే ఉన్నాం, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని. ఏ రోజైతే మనందరము కూడా మంచి పక్క నిలుస్తామో ఆ ధర్మమే మనందరినీ రక్షిస్తుంది మిత్రులారా. కాబట్టి ధర్మమే రక్షిస్తుంది అంటే ధర్మాన్ని మనం ఎప్పుడైతే రక్షిస్తామో ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది మిత్రులారా. కాబట్టి ఈరోజు ఈ దేశాన్ని మనందరం సెక్యులర్ దేశం అంటున్నాం. సెక్యులర్ దేశం అంటే అర్థం ఏంటండి? సెక్యులర్ దేశం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మతాలన్నీ సరిసమానంగా ఉండాలనే కదా అర్థం. ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ సమానంగా ఉండాలనే కదా అర్థం. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, అన్ని మతాలు ఒక్కటైతే, అన్ని ధర్మాలు ఒక్కటైతే, కేవలం ప్రభుత్వాలు కేవలం హిందూ దేవాలయాలు మాత్రమే ఎందుకు సంరక్షిస్తున్నాయి? ఈ దేశమే సెక్యులర్ దేశమైతే చర్చు మసీదుని ఎందుకు విడిచిపెట్టేశాయి? ఈ దేశము సెక్యులర్ దేశమైతే హిందూ దేవాదాయ శాఖ మాత్రమే ఎందుకు? మసీదు శాఖ, చర్చు శాఖ ఆయన ఎందుకు లేదు? ఈ దేశము సెక్యులర్ దేశమే కానీ అయితే కేవలం హిందూ దేవాలయాల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని మాత్రమే గవర్నమెంట్ ఎందుకు స్వీకరిస్తుంది? ఈ దేశము సెక్యులర్ దేశమే కానీ అయితే దేవాలయము, చర్చు, మసీదు నుండి వచ్చినటువంటి ఆదాయాన్ని గవర్నమెంట్ సమకూర్చుకోవాలి కదా, మరి వాటిని ఎందుకు విడిచిపెట్టేసింది? మన డిమాండ్ ఏంటి అని అంటే, ఈ దేశం సెక్యులర్ దేశమైతే దేవాలయ ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని, చర్చి ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని, మసీదు ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని గవర్నమెంట్ స్వీకరించండి, లేకపోతే ఈ దేశము సెక్యులర్ దేశము కాదు అని రాజ్యాంగము నుండి తీసేయండి అని మనం డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, మన దేశం సెక్యులర్ దేశం అయితే మన దేవాలయాలు అన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయి, మన బడులన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయి. కానీ ఈ దేశంలో చర్చి మాత్రం, స్కూల్స్ మాత్రం వాళ్ళే నడుపుకుంటున్నారు. ఈ దేశంలో మసీదులు, మదర్సాలు వాళ్ళే నడుపుకుంటున్నారు. ఎందుకని నేను ప్రశ్నిస్తున్నాను ఈ మధ్య అంటే, ఈ దేశంలో 20% మైనార్టీ ఏకమై ఉన్నంత వరకు ఏమీ అవ్వడం లేదు. కానీ ఆ 20% ఉన్నటువంటి మైనార్టీలు ఈరోజు ఈ దేశంలో ఏకముగా ఉన్నారు. కానీ 80% ఉన్నటువంటి మన మెజార్టీ పీపుల్ మాత్రము ఏకదాటిగా లేకపోతున్నాం. నా కులము నా వర్గం అనుకుని మనం విడిపోతున్నాం మిత్రులారా.
ఇదే విధంగా కానీ మనం ప్రవర్తిస్తే అఖండ భారతదేశముగా ఉన్నటువంటి భూభాగం ముక్క ముక్కలుగా విడిపోయింది. ఈరోజు ఒకప్పుడు పాకిస్తాన్లో 1947వ సంవత్సరంలో పాకిస్తాను భారతదేశం విడిపోయినప్పుడు అక్కడ 30% హిందువులు ఉండేవాళ్ళు మిత్రులారా. ఈ రోజున ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి నా హిందూ బంధువులు ఏమయ్యారు? వాళ్ళు చంపబడ్డారు, లేకపోతే తరిమి తరిమి కొట్టబడ్డారు. ఈరోజు బంగ్లాదేశ్ ఉంది, మన పక్క దేశం. కోటిన్నర ఉన్నటువంటి హిందువులు ఈరోజు బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు మిత్రులారా. ప్రతిరోజు మనం ఈరోజు న్యూస్లో చూస్తున్నాం. ఎంత న్యూస్లో చూసినప్పటికీ కూడా నాకేమిటి అన్నటువంటి స్థితిలో ఉన్నాం. ఈ రోజు నువ్వు ఎంత సంతోషంగా ఈ గడ్డ మీద బ్రతుకుతున్నావో, ఎంత సంతోషంగా నువ్వు జీవిస్తున్నావో, ఎంత సంతోషంగా నీ బిడ్డల్ని నువ్వు కంటున్నావో, ఆ బిడ్డలు కూడా ఇదే గడ్డ మీద రేపు పొద్దుట సంతోషంగా బ్రతకాలి అంటే నీ హిందూ ధర్మం బ్రతికుండాలి, నీ సంస్కృతి బ్రతికుండాలి మిత్రులారా. ఈరోజు బంగ్లాదేశ్